రెండు మాఫియా డెన్ లాగా రెండు డెన్స్ ఏర్పాటు చేశారు. అది ఒకటి హైదరాబాద్ అయితే రెండోది దుబాయ్. ఆపరేషన్స్ అంతా దుబాయ్ నుంచి ఆపరేట్ చేశారు. లిక్కర్ని ఎక్కడి నుంచి ఎక్కడికి పంపాలి, ఏ బ్రాండ్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ డిస్టిలరీ నుంచి మూవ్ అవ్వాలి, ఏ షాపులకి వెళ్ళాలి అనేది మొత్తం గైడెన్స్ అంతా కూడా దుబాయ్ నుంచే టెక్నికల్గా ఇక్కడుంటే దొరికిపోతామని ముందు నుంచే చాలా జాగ్రత్తగా, ఎంత ముదుర్లు అంటే వీళ్ళు దేశ ముదుర్లు అనమాట, దుబాయ్ నుంచి చేశారు. అక్కడ నుంచి చేసే ఆపరేషన్స్ అన్నీ అవి రాజ్ కసిరెడ్డికి మాత్రమే ఒక మెసేజ్ రూపంలో అక్కడ నుంచి కొంతమంది వ్యక్తులు, అక్కడున్న వ్యక్తులు చేరవేసేవారు అనేది అందుతున్న సమాచారం. ఇది ఆపరేషన్స్కి సంబంధించి దుబాయ్ డెన్ వాళ్ళు కూడా దొరికేశారు. వాళ్ళ మొబైల్ నెంబర్ దొరికేశాయి. అందుకు సంబంధించిన ఆధారాలు, మెసేజ్లు అన్నీ బయటకు వచ్చేసాయి. ఇక హైదరాబాద్లో క్యాష్ కోసం ఒక డెన్ ఏర్పాటు చేశారు. అందుతున్న సమాచారం ప్రకారం ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్నే నగదు కోసం నిల్వ చేయడానికి వాడుకున్నట్టుగా, అదేదో సినిమాలో చూసాం కదా మనం, లీడర్ సినిమాలో, అట్లా ఒక అపార్ట్మెంట్లో నగదు మొత్తాన్ని స్టోర్ చేసి పెట్టి అక్కడ నుంచి అవసరం వచ్చినప్పుడల్లా అక్కడి నుంచే పంపించారని, ఎన్నికల ముందు మొత్తం అక్కడి నుంచే తరలించారని ఇప్పటి వరకు అందుతున్న సమాచారం. అందుకు సంబంధించిన కొన్ని వీడియోలు కూడా తాజాగా సిట్కి లభ్యమయ్యాయి. ఆ వీడియోల్లో నగదు దృశ్యాలతో పాటు ఏ ఏ ఏ బాక్స్ని ఎక్కడికి పంపించాలని ఒక వ్యక్తి చెప్తున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది సిట్ కోర్టులో బయటపెట్టే అవకాశం ఉంది. రాయలసీమకు చెందిన ఒక కీలకమైన నాయకుడు, వైసీపీ నాయకుడి అనుచరుడుగా ఆ వ్యక్తి తెలుస్తోంది. దీంతోపాటు హైదరాబాద్లో ఉన్న సినీ నిర్మాతలకు, సినీ నటులకు కొంతమందికి, ప్రఖ్యాత హీరోకి, ఇంకొక చెప్తున్నారు ఆ కుటుంబ సభ్యులకి వాళ్ళకి కొంత డబ్బుని ఇప్పటికే రాజ్ కసిరెడ్డి ఇచ్చి ఉన్నాడని, రెండు సినిమాలు అలా మొదలైందనే ఒక సినిమా, స్పై అనే ఒక సినిమా, ఈ రెండు సినిమాలు కూడా లిక్కర్ సొమ్ముతోనే తీశారనే వార్తలు వస్తున్నాయి. అది సిట్ ఆ పేర్లు కూడా బయట పెట్టారు. సో ఈ సినిమాలు ఎలా బాగా ఆడాయా లేదా అనేది పక్కన పెడితే లిక్కర్ సొమ్ముతోనే ఈ సినిమాలు తీసే, ఎందుకంటే రాజ్ కసిరెడ్డికి అంత సినిమా లేదు, అంత సినిమా లేకుండా ఇంత సినిమాలు తీశారు అని అంటే ఇది ఖచ్చితంగా లిక్కర్ సొమ్మే, లిక్కర్ దాని నుంచే ఈ డబ్బు డైవర్ట్ అయిందనేది ఇప్పటికే సిట్ ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ పరిస్థితుల్లో మొత్తం ఇంకా తీగ కాదు డొంకంతా కదిలింది. mithun reddy ని అరెస్ట్ చేసినా చేయకపోయినా, mithun reddy చెప్పినా చెప్పకపోయినా తాడేపల్లి తలుపు తట్టడం ఖాయంగా కనబడుతోంది. అయితే అయితే కీలకమైన అంశం ఏంటంటే ఈ కేసులో A1 నుంచి A4 వరకు ఉన్న నిందితులు ఇప్పుడు జైల్లో ఉన్నారు. వచ్చే 2 రోజుల్లోనో 3 రోజుల్లో 90 రోజులు అవుతుంది వాళ్ళు అరెస్ట్ అయ్యి. ఇప్పటి వరకు ఛార్జ్షీట్ వేయలేదని చెప్తున్నారు. ఛార్జ్షీట్ వేయలేదు. ఛార్జ్షీట్ వేయకపోతే డిఫాల్ట్ బెయిల్తో వాళ్ళు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో ఎందుకు తాత్సారం జరుగుతోంది? ప్రభుత్వ లీగల్ వ్యవస్థ ఇందుకు వెనుకంజ వేస్తుందా, లేకపోతే సిట్ ఇంకా ఏమన్నా మీనమేషాలు లెక్కిస్తుందా అనే అనుమానాలు కూడా కొంతమందికి ఉన్నాయి. అవి ఏంటి అనేది తెలియదు. కానీ ఈ ఛార్జ్షీట్ వేయకపోతే కీలకమైన A1 to A4 నిందితులు డిఫాల్ట్ బెయిల్తో బయటకు వచ్చే అవకాశం ఉందనే చర్చ కూడా ప్రభుత్వ వర్గాల్లోనూ తెలుగుదేశం వర్గాల్లోనూ వినబడుతోంది. అదేంటో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న బ్రేక్ తర్వాత మొత్తం ఈ తాడేపల్లి తలుపులు ఎప్పుడు కొట్టబోతున్నారు, డోర్ బెల్ ఎప్పుడు మోగబోతోంది అనేది, కాలింగ్ బెల్ ఎప్పుడు మోగబోతుంది అనేది చూద్దాం ఒక చిన్న బ్రేక్ తర్వాత.